హిందూపురం జిల్లాను కేంద్రంగా ప్రకటించాలని డిమాండ్ చేస్తూ జిల్లా సాధన కమిటీ విద్యార్థి సంఘాలతో ర్యాలీకి పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో విద్యార్థులు ర్యాలీకి వెళ్లకుండా విద్యాలయాల యాజమాన్యాలకు పోలీసులు నోటీసులు అందించారు. దీంతో పోలీస్ చర్యలను నిరసిస్తూ శ్రీ సత్యసాయి జిల్లా అంబేద్కర్ సర్కిల్లో జిల్లా సాధన కమిటీ నిరసనకు దిగింది.
ప్రకటించే వరకు పోరాటం, హిందూపురం జిల్లా కేంద్రంగా ప్రకటించే వరకు పోరాటం, హిందూపురం జిల్లా ప్రత్యేకంగా ప్రకటించే వరకు సాధిస్తాం, హిందూపురం జిల్లా చేసే వరకు
హిందూపురం వెంటనే, హిందూపురం వెంటనే, హిందూపురం వెంటనే.
ఈరోజు కుటుంబంలో పుట్టినటువంటి బాలకృష్ణ గారు ఎందుకు మాట తప్పారు అని చెప్పి ఈరోజు విద్యార్థి సంఘాలుగా ప్రశ్నిస్తున్నాం. మాట నిలబెట్టుకోవాలని ఉద్దేశం అంటే హిందూపురాన్ని జిల్లా కేంద్రంగా చేసి మాట నిలబెట్టుకోవాలని చెప్పి విద్యార్థి సంఘాలుగా హితవు పలుకుతున్నాం. ఈ నిర్బంధాలన్నీ ఎన్ని పెట్టినా జిల్లా ఉద్యమం ఎవరి చేత ఉద్యమాన్ని నీరుగార్చే పరిస్థితి ఎవరు కారాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భవిష్యత్తులో పెద్ద పోరాటాన్ని విద్యార్థి సంఘాలుగా తలపడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాం. చేసే క్రమంలో విద్యార్థుల దగ్గరికి వెళ్ళి నువ్వు సమస్యలు తెలుసుకోలేదా అని చెప్పి naralokesh ని ప్రశ్నిస్తాను. ఈరోజు హిందూపురం వాసులుగా హిందూపురం ప్రజల చిరుకాల కోరిక ఉన్నటువంటి ఈ జిల్లా సాధనలో ఎందుకు ఈ విద్యార్థుల్ని పాల్గొనకుండా అడ్డుకున్నారని చెప్పి ఈరోజు మేము ప్రశ్నిస్తాం. ఇదే ఇలాగే కొనసాగిస్తే ఖచ్చితంగా మంగళవారం రోజు అన్ని విద్యా సంస్థలకి బంద్కి రోజు విద్యార్థి సంఘాలు పిలుపునివ్వబోతున్నాము. దానితో పాటు ఈ జిల్లా విద్యార్థి ఉద్యమానికి వేదిక హిందూపురం రాబోతా ఉంది. ఈ రోజు కుటుంబంలో పుట్టినటువంటి బాలకృష్ణ గారు ఎందుకు మాట తప్పారు అని చెప్పి ఈరోజు విద్యార్థి సంఘాలుగా ప్రశ్నిస్తున్నాం.